నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శివరామకృష్ణ కొండ. నేను కన్సల్టెంట్ ఫిజిషియన్, విరించి హాస్పిటల్స్లో పనిచేస్తున్నాను. సో ఇప్పుడు మనకు న్యూస్లో ఉన్న హాట్ టాపిక్ covid. మళ్ళీ covid cases ఎక్కువ అవుతున్నాయి, covid 19 కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. సో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎవరికి వస్తుంది, ఏ ఏ టైప్ ఆఫ్ virus ఇది, కొత్త వేరియంట్ వచ్చిందా, వైరసే కొత్త మొత్తం మార్పు చెందిందా, ఏంటి దీని ప్రభావం ఏంటి, దీనివల్ల వచ్చే హాని ఏంటి, లైఫ్ రిస్క్ ఉంటుందా, ప్రాణాపాయం ఉంటుందా అనేది మనం ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు కొత్తగా మనకు డిటెక్ట్ అయిన covid నైన్టీన్ వేరే వేరియంట్ పేరు ఏంటంటే jn 1 అంటారు. ఇది కేరళలో ఫస్ట్ ఐడెంటిఫై చేశారు. కేరళలో ఐడెంటిఫై అంటే మన ఇండియాలో అయితే కేరళలో ఐడెంటిఫై చేశారు. వరల్డ్ వైడ్ వేరే చోట్ల ఉంది, కానీ ఫస్ట్ కేరళలో ఐడెంటిఫై చేశారు. కేరళలో కేసెస్ పెరిగాయి, దాని నుంచి వేరే రాష్ట్రాల్లో కూడా పాకాయి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా తీవ్రంగా పెరుగుతున్నాయి. సో దానివల్ల మనకు భయాందోళన చెందాల్సిన అవసరం ఉందా, లేకపోతే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి చూద్దాం. అయితే ఈ వైరస్కి మామూలుగా వచ్చిన ఇదివరకు వచ్చిన వేరియంట్స్ లైక్ ఒమిక్రాన్ కానీ, టూ పాయింట్ ఎయిట్ సిక్స్ అని, B two point eight six అని, ఎక్స్బీబీ వేరియంట్ అని చాలా వేరియంట్స్ ఉన్నాయి. సో దానికి దీనికి తేడా ఏంటి అంటే పెద్దగా తేడా లేదు. జన్యుపరమైన కొన్ని మార్పులు జరిగాయి, స్ట్రక్చర్లో మార్పులు జరిగాయి. అయితే ఈ virus మార్పు చెందిన తర్వాత ఏమైనా వ్యాధి కారణమైన లక్షణాలు ఏమైనా చేంజ్ చేస్తుందా అంటే ఆ వ్యాధి లక్షణాల్లో ఎటువంటి మార్పులు లేవు. జ్వరము, దగ్గు, రొంప, ముక్కు కారిపోవడము, లేకపోతే ఆయాసం రావడము, ఒళ్ళు నొప్పులు, కీళ్ళవాతం, ఇట్లాంటివన్నీ కామన్గా చూసే సిమ్టమ్సే. లక్షణాలు సేమ్గా ఉంటాయి. అయితే మరి రొటీన్గా సీజనల్గా వచ్చే జలుబు దగ్గు కానీ లేకపోతే ఈ కోవిడ్కి వ్యత్యాసం ఏమైనా ఉందా అంటే పెద్దగా తేడా ఏమి ఉండదు. కాకపోతే సివియరిటీ అనేది అంత ఈజీగా తగ్గదు covid అయితే. సో వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళలో ప్రభావం అంతగా ఉండకపోవచ్చు. ఎవరైతే మూడు మూడు డోసులు తీసుకున్నారో, ఫస్ట్ డోస్, సెకండ్ డోస్, ఇంకా బూస్టర్ డోస్ కూడా తీసుకున్నారో వాళ్ళలో దుష్ప్రభావం ఎక్కువగా ఉండదు. తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు జాగ్రత్త పడాలి. అయితే ఈ covid నైన్టీన్ virus ఏదైతే కొత్త వేరియంట్ ఉందో jn 1 variant, ఇది స్ప్రెడ్ కాకుండా, ఇది వ్యాపించకుండా కాపాడు తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అంటే, ఇదివరకు మనం covid ఎరాలో చూసాము, హ్యాండ్ వాషింగ్, మాస్క్ ధరించడము, భౌతిక దూరాన్ని పాటించడము, ఇలాంటివన్నీ చేయాలి. ఎస్పెషల్లీ మాస్క్, ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ మనకు దగ్గు జలుబు ఉన్నా లేకపోయినా మాస్క్ ధరించడం శ్రేయస్కరం. మనకు ఒకవేళ ఉంటే ఆల్రెడీ covid వచ్చి ఉంటే మనం వేరే వాళ్ళకు వ్యాప్తి చెందకుండా కాపాడతాం. అదే ఒకవేళ రాని వాళ్ళు ఎవరన్నా మనం మనకు రాలేదనుకుంటే ఖచ్చితంగా మన నుంచి మనము మనల్ని మనం కాపాడుకుంటాం వేరే వాళ్ళ నుంచి. సో మనం భౌతిక దూరాన్ని పాటించడము ఇలాంటివి చేయడం చాలా ఇంపార్టెంట్. పబ్లిక్ గ్యాదరింగ్స్ చాలా ఉంటాయి, క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉంటాయి, లేకపోతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఉంటాయి, ఇట్లాంటి చాలా సెలబ్రేషన్స్ ఉంటాయి ఈ టైంలో. వాటిల్లో యాక్టివ్గా పాల్గొనడం అంటే సంక్రాంతి కూడా వస్తుంది, ఇప్పుడు సంక్రాంతి టైం కూడా వస్తుంది కాబట్టి సంక్రాంతి టైంలో ఊళ్ళలోకి వెళ్ళడము, చుట్టాల బంధువులతో కలవడము, చాలా సెలబ్రేషన్ చేసుకుంటారు, కోడి పందాలు అంటారు, కొన్ని చాలా ఇలాంటివి జరుగుతుంటాయి. సో గ్యాదరింగ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాటిల్లో మనం మాస్క్ సరిగ్గా ధరించకపోయినా కానీ, భౌతిక దూరాన్ని పాటించకపోయినా కానీ ఈజీగా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. అయితే ఎవరికి ఎక్కువ రిస్క్గా ఉంటుంది, ఎవరికి ఎక్కువ తీవ్రమైన ప్రభావం దుష్ప్రభావం చూపిస్తుంది అంటే ఎవరైతే వ్యాక్సిన్ తీసుకుని వారు ఉన్నారో, వ్యాక్సిన్ ఇదివరకు ఎప్పుడు తీసుకోలేదు, ఒక్క డోసు కూడా తీసుకోలేదు, అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. సో వాళ్ళకి చాలా దుష్ప్రభావం చూపించే అవకాశం ఉంది. సో తీసుకోకపోతే వెంటనే మీ దగ్గరలో ఉన్న వ్యాక్సిన్ సెంటర్కి వెళ్ళి వ్యాక్సిన్ తీసుకోవడం శ్రేయస్కరం. ఒకవేళ ఎవరైనా ఒక డోస్ తీసుకున్నారు, రెండో డోస్ తీసుకోలేదు, లేకపోతే బూస్టర్ తీసుకోలేదు అంటే ఆ డోస్ వెంటనే తీసుకుంటే better. Booster dose booster dose తీసుకున్న వాళ్ళు కూడా బూస్టర్ డోస్ తీసుకుంటే మనకి ఇమ్యూనిటీ అనేది వస్తుంది. సో వ్యాక్సిన్ తీసుకోవడం శ్రేయస్కరం. అది కాకుండా వ్యాక్సిన్ తీసుకున్నా కానీ దుష్ప్రభావం చూపించే అవకాశం ఎవరిలో ఉందా అంటే వృద్ధులు. వృద్ధుల్లో ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి, లేకపోతే వాళ్ళలో ఇమ్యూన్ డిజార్డర్స్ అని ఉంటాయి కొన్ని, మధుమేహం కానీ లేకపోతే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అని ఉంటాయి, వాటిలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటాయి, లేకపోతే మందుల వల్ల కూడా ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. సో అట్లాంటి వాళ్ళలో మనకు జాగ్రత్తలు సరిగా తీసుకోకపోతే రోగనిరోధక శక్తి covid వచ్చినా కానీ ఇదివరకు వచ్చినా కానీ రోగనిరోధక శక్తి దానికి సంబంధించిన రోగనిరోధక శక్తి ఉండదు. సో అట్లాంటి వాళ్ళలో మనం జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇవి మనం తీసుకోవాల్సిన చాలా జాగ్రత్తలు. covid రాకుండా కాపాడుకోండి, భౌతిక దూరాన్ని పాటించండి, మాస్క్ ధరించండి, చేతులు శుభ్రంగా కడుక్కోండి, జాగ్రత్తలు తీసుకోండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి, సమాజాన్ని కాపాడండి. ధన్యవాదాలు.